V News Telangana news కి స్వాగతం. జర్నలిస్టుల సమస్యల పరిష్కారంలో తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టుల సమైక్య టీడబ్ల్యూజేఎఫ్ ముందంజలో ఉందని ఆ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి ముత్యాల జలంధర్ అన్నారు. మంగళవారం భువనగిరి పట్టణంలోని సుందరయ్య భవన్ వద్ద యూనియన్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఆ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి కొలుపుల వివేకానంద ప్రారంభించారు. ఈ సందర్భంగా జలంధర్ మాట్లాడుతూ పోరాటాల వారధి ఫెడరేషన్ లో ప్రతి జర్నలిస్ట్ చేరాలని సూచించారు. జర్నలిస్టుల నిత్య జీవితంలో అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. ఇక ప్రజల సమస్యలను వెలుగులోకి తెస్తూ ప్రజలకు, ప్రభుత్వాలకు వారధిగా ఉన్న జర్నలిస్టుల జీవితాల్లో మాత్రం అంధకారం మిగులుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఇంటి స్థలం ఉన్న వారికి ప్రభుత్వం ఇస్తామన్న 5 లక్షల ఆర్థిక సహాయం పథకాన్ని జర్నలిస్టులకు వర్తింపచేసి ఇండ్ల నిర్మాణానికి సహకరించాలని కోరారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాల్లో జర్నలిస్టుల పిల్లలకు ప్రత్యేక కోటా ద్వారా సీట్లు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ సీనియర్ నాయకులు మటయ్య, ఎస్కే ఉస్మా, షరీఫ్, జిల్లా ఉపాధ్యక్షులు పాకా జహంగీర్, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు దిగోజు నాగాచారి, జిల్లా కమిటీ సభ్యులు ఎలుగుల కుమారస్వామి, ఆర్ఏ నరసింహులు, పోలపాక మత్స్యగిరి పాల్గొన్నారు.
టీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర స్థాయిలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించింది. అందులో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లాలో ఈరోజు సభ్యత్వంని కార్యక్రమాన్ని ప్రారంభించింది.
TWJF TWJF.
జాతీయ పోరాటంలో టీడబ్ల్యూజేఎఫ్ అగ్రభాగాన ఉంది. ఇటీవల జరిగిన ఇళ్ల స్థలాలకై జరిగిన పోరాటంలో కూడా ముందు ఉండి ఈ జిల్లాలో ఇతర యూనియన్లను కలుపుకొని అందరికి కూడా ఇళ్ల స్థలాలు అందించడం జరిగింది. మరికొందరు కూడా రావాల్సి ఉంది, దానిపై కూడా పోరాడతాము. అదేవిధంగా వెజ్ బోర్డు ఏర్పాటు చేయాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. జర్నలిస్టులు అందరూ ఐక్యంగా ఉండి సమస్యల పరిష్కారం కోసం పోరాడుతున్న టీడబ్ల్యూజేఎఫ్లో చేరాలని విజ్ఞప్తి చేస్తున్నాము.
ఈరోజు తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించుకోవడం అనేది జరుగుతుంది. భువనగిరి జిల్లా కేంద్రంలో ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి రాష్ట్ర ఉపాధ్యక్షులు కొల్పుల వివేకానంద గారు, అదేవిధంగా యూనియన్ సీనియర్ నాయకులు మట్టే సార్, అదేవిధంగా షరీఫ్ సారు, అదేవిధంగా తోటి జర్నలిస్ట్ మిత్రులు, జిల్లా కమిటీ సభ్యులు, వివిధ జిల్లా ఆఫీస్ బీరర్లు కూడా హాజరు కావడం అనేది జరిగింది. ఏదైతే జర్నలిస్టులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టుల సమాఖ్య టీడబ్ల్యూజేఎఫ్లో ప్రతి ఒక్క జర్నలిస్టులు, వర్కింగ్ జర్నలిస్టులు అందరూ కూడా చేరి ఉద్యమాన్ని బలోపేతం చేయాలని, రానున్న కాలంలో జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం ఈ యూనియన్ను బలోపేతం చేయడం కోసం అందరూ కూడా ఈ సభ్యత్వం నమోదు కార్యక్రమంలో పాల్గొని ఈ సభ్యత్వ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ రాష్ట్ర ఉపాధ్యక్షులు కొల్పుల వివేకానంద గారిని రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.